ఆంధ్రప్రదేశ్కు క్రొత్తగా మూడు జిల్లాలు. ఆంధ్రప్రదేశ్కు రానున్న మూడు కొత్త జిల్లాలు. ఏపీలో మూడు కొత్త జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయనున్న ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జిల్లాల పునర్విభజన, డివిజన్లు, మండలాలు మార్పు చేర్పులపై సచివాలయంలో కీలక సమీక్ష జరిగింది. మార్కాపురం, మదనపల్లి, పోలవరం జిల్లాల ఏర్పాటుకు, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటుకు అంగీకరించారు. అలాగే అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర డివిజన్లుగా ఏర్పాటు చేయుటకు అంగీకరించారు. ఆదోని మండలాన్ని రెండు మండలాలుగా విభజించే నిర్ణయం కూడా జరిగింది. కర్నూలు జిల్లాలో కొత్త మండలం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.